ఇవాళ ఇంత కష్టంలో కూడా బెజవాడ ప్రజల స్థితప్రజ్ఞతతో ఇది ఎవరో చేసింది కాదు, దైవికంగా జరిగింది, ప్రకృతి వైపరీత్యం. దీన్ని ఎదుర్కోవటంలో మాతో పాటు చంద్రబాబు నాయుడు గారు, తర్వాత ఆయన యంత్రాంగం కూడా నిలబడింది. నిజానికి చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నంత ఎఫెక్టివ్గా యంత్రాంగం పనిచేయట్లా. దానికి కారణం కూడా నేను చెప్తాను రాజుగారు. ఎట్లా అంటే ఈ తరంలో ఉన్న ప్రభుత్వ అధికారులు కానీ సిబ్బంది కానీ గతంలో ఇట్లాంటి ప్రకృతి వైపరీత్యాలను వాళ్ళు చూడలేదండి. ఒక శతాబ్దంలో కూడా జరగని మాట వాస్తవం. కానీ గత ఐదు సంవత్సరాల్లో పాలకుల్లో ఎలాంటి ఒక ఇది వచ్చిందో, అలసట భావం, అలసత్వం ఎలా వచ్చిందో అధికారులు కూడా అదే వచ్చింది. దాంతో అధికారులు మనం కూడా ఎందుకు పని చేయాలా అనే పరిస్థితికి వచ్చారు. ఒక్కసారిగా వాళ్ళని వర్కింగ్ మోడ్లోకి తీసుకొచ్చేటప్పటికి వాళ్ళు పని చేయడానికి శరీరం సహకరించట్లేదు, మనసు ఒప్పుకోవట్లేదు. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఈ టైం కాదు వీళ్ళతో పెట్టుకోవాల్సింది, అయినా వార్నింగ్ ఇచ్చాడు, చేస్తే చెయ్యండి, లేకపోతే మీరు సెలవు పెట్టి పక్కకి తొలగమని కూడా చెప్పాడు. అసలు ఇవాళ సస్పెండ్ చేయాల్సినంత ఆగ్రహం కూడా ఆయనకు వచ్చినప్పటికీ కూడా ఇది టైం కాదు, ప్రజలకి ఎంతో కొంత జరగాలి, ఇప్పుడు ఈ టైంలో ఉండ పనిముట్లు చేతిలో ఉన్న వాటిని కూడా మనం నీళ్ళల్లో వదలకూడదు, అంటే వీళ్ళని వదులుకోకూడదనే ఒక దీంతో తప్ప. అందుకే ఆయన సొంతంగా రకరకాలుగా స్థానికంగా దొరికే వనరుల్ని, జేసీబీలని, ట్రాక్టర్లని, బోట్లని, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం పంపిన పవర్ బోట్లతో పాటు స్థానికంగా దొరికే బోట్లని అన్ని రకాలుగా ఉపయోగిస్తున్నారండి. ఇవాళ దాదాపుగా చాలా వరకు ఇవాళ నిత్యావసర వస్తువులు అందించారండి. ఇంకా కూడా కొన్ని రిమోట్ ప్లేసెస్లో అందించలేకపోవచ్చు కూడా, ఎందుకంటే ఇన్ని లక్షల మందికి అందించే అంత యంత్రాంగం, సిబ్బంది ఎక్కడ కూడా ఒక్కసారిగా దొరకటం కష్టం. కానీ ఇవాళ మ్యాక్సిమం ఎఫర్ట్ అయితే మాత్రం జరిగిందని చెప్పొచ్చండి. ఎందుకంటే నేను కూడా చూశాను, ఇంత మాసివ్గా చేయాల్సిన పరిస్థితి ఎప్పుడు ఏ ప్రభుత్వానికి కూడా ఎరైజ్ అవ్వలేదండి. ఒక్కసారిగా వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఈజీగా చేసుకోవచ్చు సహాయ కార్యక్రమాలు. ఇప్పుడు ఏం జరుగుతుంది, ఒక రకంగా కొంతమంది వరదల్లో చిక్కుకున్న వాళ్ళని బయటకు తీసుకురావటం జరుగుతుంది ఇప్పుడే, ప్లస్ ఉన్న వ్యక్తులకి నిత్యావసర వస్తువుల పంపిణీ రెండు జరుగుతున్నాయి ఎట్ ఏ టైం. ఈ రెండు కూడా ఇప్పుడు ఒకే కాలంలో జరగాల్సిన పరిస్థితి అనేది క్లిష్టమైన అంశం.